శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఎందుకు తినరో తెలుసా? ఆ సీక్రెట్ ఇదే. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసానికి ప్రత్యేక స్థానం ఉంది. అత్యంత పవిత్రమైనదిగా భావించే ఈ మాసం శివునికి అంకితం చేయబడింది. ఈ సమయంలో భక్తులు భక్తి శ్రద్ధలతో శివునికి పూజలు చేస్తారు. ఆగస్టు 5 నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. ఈ మాసంలో శివ భక్తులు పాటించాల్సిన కొన్ని నియమాలున్నాయి. ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే శివుని అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. ఈ మాసంలో చాలా మంది మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఈ నెల రోజులు నాన్ వెజ్ తినవద్దని ఇంటి పెద్దలు తమ కుటుంబ సభ్యులందరికీ సలహా ఇస్తుంటారు. కానీ ఈ సంప్రదాయం వెనుక మతపరమైన కారణాలు మాత్రమే కాకుండా శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? అవును, వారంలో కనీసం 4-5 రోజులు నాన్ వెజ్ ఫుడ్ తినేవారు ఉంటారు. అయితే శ్రావణ మాసంలో ఇలాంటి వారు కూడా నాన్ వెజ్ కు దూరంగా ఉంటారు. నెల రోజుల పాటు కట్టుబాట్లను పాటిస్తాడు. కొంతమంది శ్రావణ మాసంలో తమ దేవుడి పేరుతో ఒక నెల పాటు ఈ సంపూర్ణ శాకాహారాన్ని పాటిస్తే, మరికొందరు పండుగల సమయంలో మాంసాహారాన్ని మధ్యలో తింటే పూజలకు అపవిత్రం వస్తుందని భావించి శాకాహారం పాటిస్తారు. అయితే వీటన్నింటికీ మించిన శాస్త్రీయ కారణాన్ని మన పెద్దలు కనుగొన్నారు. శ్రావణ మాసం అంటే ఇంకా వర్షాకాలం ఉంటుంది. అంటే సూర్యరశ్మి లేకపోవడం, వెలుతురు ఎక్కువగా ఉండదు. కాబట్టి మన శరీరంలో జీర్ణక్రియ చాలా వేగంగా జరగదు, స్లోగా ఉంటుంది. ఏం తిన్నా కూడా అరగడానికి కాస్త టైం తీసుకుంటుంది. అందుకే మాంసం వంటి కఠినమైన ఆహారాన్ని మన శరీరం ఈ కాలంలో సరిగ్గా జీర్ణం చేయడం కష్టం. కాబట్టి శ్రావణ మాసంలో శాకాహారం తినడం మంచిదని నమ్మకం. వర్షాకాలంలో నీరు మరింత కలుషితమయ్యే అవకాశం ఉంది. ఈ నీటిలో నివసించే చేపలు లేదా కలుషిత నీటిపై ఆధారపడిన అనేక జంతువులు తెలియకుండానే వివిధ నీటి ద్వారా సంక్రమించే వ్యాధులకు గురవుతాయి. అందుకే చేపలు, రొయ్యలు లాంటి నాన్ వెజ్ ఐటమ్స్ కూడా తినకూడదు. వర్షాకాలం జలచరాలకు సంతానోత్పత్తి కాలం కూడా. ఈ సందర్భంలో మానవులు ఆహారం కోసం చేపలను పట్టుకుంటే అది పునరుత్పత్తి ప్రక్రియలో జోక్యం చేసుకుంటుంది. అంతేకాదు, చేపల సంఖ్య తగ్గుతుంది. దానివల్ల సృష్టి యొక్క లయపోతుంది. కాబట్టి ఈ సందర్భంలో చేపలతో సహా ఎక్కువ మాంసం తినరు. తరతరాలుగా కొనసాగుతున్న ఈ ఆచారం మానవ శరీరం ఆరోగ్యం, జంతువులు, ప్రకృతి సంక్షేమం కోసం ఒక మంచి దృష్టిని ఉంచడం అని చెప్పబడింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.